Hi friends, welcome to my channel. రాయల కాలం నాటి కళా వైభవానికి నిలువెత్తు నిదర్శనము lepakshi. అక్కడ ప్రతి అడుగులో కూడా విజయనగర శిల్పుల చాతుర్యము, అలనాటి చిత్రకారుల కుంచెల నుంచి జాలువారిన చిత్రాలు మనల్ని ఎంతగానో కట్టిపడేస్తాయి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా హిందూపురం దగ్గరల పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో lepakshi వీరభద్రస్వామి దేవాలయము కొలువుతీరి ఉంది. ఇది దేశ విదేశీ పర్యాటకులని విశేషంగా ఆకట్టుకునే ఈ ఆలయాన్ని క్రీస్తుశకం పదహారవ శతాబ్ద కాలం నాటి విజయనగర చక్రవర్తి అచ్యుత దేవరాయల కొలువులో పెనుగొండ కోటలో కోశాధికారిగా పనిచేసిన విరూపణ నిర్మించాడు అని మనకు చరిత్ర చెప్తుంది. స్థల పురాణం ప్రకారము రావణాసురుడు సీతను అపహరించి లంకానగరానికి తీసుకొని వెళ్తూ ఉంటే ఇక్కడి కూర్మ పర్వతం పైన ఉన్న జటాయువు అనే పక్షి రావణాసురుడి పుష్పక విమానానికి అడ్డు తగిలి సీతమ్మను కాపాడే ప్రయత్నం చేసిందట. దీంతో కోపోద్రిక్తుడైన రావణుడు జటాయువు రెక్కలు ఖండించడంతో అక్కడే పడిపోయిందట. సీతాన్వేషణలో ఉన్న శ్రీరాముడికి ఈ పర్వతం పైన జటాయువు తారసపడడంతో జటాయువును చూసి lepakshi అని వాత్సల్యాన్ని చూపాడట. ఆ పేరే కాలక్రమంలో లేపాక్షిగా మారిందట. శ్రీరాముడు కూర్మశైలం పైన జటాయువుకు గుర్తుగా శివలింగాన్ని ప్రతిష్ఠించాడట. ఆ తర్వాత ఇక్కడ అగస్త్య మహాముని తపస్సు చేసి మరొక శివలింగాన్ని ప్రతిష్ఠించాడట. ఈయనే ఇప్పుడు పాపనాశేశ్వరుడిగా పిలువబడుతూ పూజలు అందుకుంటూ ఉన్నాడు. శ్రీకృష్ణ దేవరాయలు మరణానంతరము క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై తొమ్మిది నుంచి పదిహేను వందల నలభై రెండు మధ్య కాలంలో ఆయన తమ్ముడు అచ్యుత దేవరాయలు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. పెనుగొండ కోటలో కోశాధికారిగా పనిచేసిన విరూపణ ఆయన మొదటి నుంచి కూడా శైవ భక్తుడు. ఇక్కడ కూర్మగిరి పైన ఉన్న దేవతలకు పూజ చేయడం వలనే పుట్టు మూగవాడైన తన కుమారుడికి మాటలు వచ్చాయి అన్న ఆనందంతో విరూపణ రాజు అనుమతి లేకుండా, ప్రభుత్వ అనుమతి లేకుండా భారీగా వీరభద్రస్వామి దేవాలయం నిర్మాణం చేపట్టాడు. నిర్మాణం చాలా వరకు పూర్తి అయ్యి కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతూ ఉన్న క్రమంలో రాజుగారికి ఈ విషయాన్ని విరూపణ అంటే విరూపణ అంటే గిట్టని వారు చేరవేశారు. దీంతో విరూపణ ముందుగానే రాజు విధించబోయే శిక్షను తనకు తానుగా విధించుకుని రెండు కండ్లను తీసేసి కళ్యాణ మండపం దక్షిణ వైపున ఉండే గోడకు విసిరి కొట్టాడట. అలా కండ్లు విసిరి కొట్టిన ఆనవాలుగా అక్కడి గోడపైన ఎర్రటి గుర్తులను మనం ఇప్పటికీ కూడా చూడవచ్చు. అలా లోపా ఆక్షి అంటే కండ్లు లేని పదాల ద్వారా ఏర్పడింది lepakshi అన్నది మరొక కథనము. lepakshi అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది lepakshi Basavanna. ప్రపంచంలోనే ఏకశిలా విగ్రహాలలో అతి మొదటిదిగా గుర్తించబడిన ఇక్కడి నందీశ్వరుడు ఇరవై ఏడు అడుగుల పొడవు, పదిహేను అడుగుల ఎత్తుతో జీవకళ ఉట్టిపడుతూ టీవీగా ఉంటుంది. నంది ముందు భాగాన మెడ కింద ఉన్న గొలుసుకు ఏనుగుకు ఎత్తి పట్టుకున్న రెండు తల్ల గండ బేరుండము, కీర్తి ముఖం, ముత్యాల సరాలు, మెడలో రాయలవారి రాజముద్రిక ఇక్కడికి వచ్చే పర్యాటకులను ఎంతో విశేషంగా ఆకట్టుకుంటాయి. వీరభద్రస్వామి ఆలయమంతా కూడా ఏడు ప్రాకారాలతో భారీ ఎత్తున నిర్మించారు. మొదటి ప్రాకారంలో గర్భగుడి, రెండో ప్రాకారంలో నాట్య కళా మండపాలు, మూడవ ప్రాకారంలో ధ్వజస్తంభం కనబడుతుంది. మిగిలిన నాలుగు ప్రాకారాలు శిథిలమైపోయాయి. భక్తులు వీరభద్రస్వామిని దర్శించుకున్న తర్వాత దుర్గామాత, విద్యా గణపతి, పాపనాశేశ్వర స్వామి, రఘునాథ స్వామి, పార్వతి, భద్రకాళి అమ్మవార్ల ఉప ఆలయాలను సందర్శించుకుంటారు. మొదటి ప్రాకారం నుంచి రెండో ప్రాకారంలోనికి ప్రవేశించగానే ఒక పెద్ద బండపైన సుమారు ఆరు అడుగుల ఎత్తుతో ఏకశిలా గణపతి విగ్రహం కనబడుతుంది. దీని పక్కనే భక్త కన్నప్ప, ఏనుగు, సాలెపురుగు, సర్పము శివునికి పూజలు చేస్తున్నట్లు చెక్కబడి ఉన్నాయి. ఇదే బండ పక్కన మూడు చుట్టలు చుట్టుకొని ఏడు తలలతో పడగ విప్పి శివలింగానికి కావలి కాస్తున్న నాగలింగం. ఇవి సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. నాగలింగం ఇక్కడ చెక్కబడడానికి ఒక చిన్న కథ ప్రాచుర్యంలో ఉంది. ఈ బండ ఎదురుగానే శిల్పులకు వంటశాల ఉండేదట. ప్రధాన శిల్పి భోజనానికి వచ్చినప్పుడు ఇంకా కూడా వంట పూర్తి కాకపోవడంతో ఆ ఖాళీ సమయంలోనే ఈ నాగలింగాన్ని చెక్కాడు అని చెప్తారు. కళ్యాణ మండపం స్తంభాలపైన చెక్కబడిన శిల్ప సంపద ఆనాటి విజయనగర వైభవానికి నిలువెత్తు తార్కాణంగా నిలుస్తుంది. ఈ స్తంభాలపైన మలిచిన దేవతా విగ్రహాలు చూపర్లను ఎంతగానో కట్టిపడేస్తాయి. నాట్య మండపాన్ని మొత్తం డెబ్బై స్తంభాలతో నిర్మించారు. ఈ మండపం మధ్యలో ఉన్న పన్నెండు స్తంభాలపైన రంభ నాట్యం చేస్తూ ఉండగా బ్రహ్మ, దత్తాత్రేయుడు, తుంబురుడు, శివుడు, సూర్యుడు మొదలగు వారు తాళాలు వేస్తూ కనబడతారు. మండపం మధ్యల పైకప్పులో పన్నెండు రాళ్లతో వంద రేకులతో పద్మాన్ని చెక్కారు. దీన్నే శతపత్ర కమలము అని పిలుస్తారు. ఇదే మండపం ఈశాన్య భాగంలో అంతరిక్ష స్తంభం మనకు కనబడుతుంది. మిగతా స్తంభాలన్నీ కూడా భూమిని తాకి ఉంటే ఈ స్తంభం మాత్రం వేలాడుతూ ఆనాటి శిల్పుల గొప్పతనానికి మచ్చుతునకగా నిలుస్తూ ఉంది. ఈ స్తంభం వెనుక ఉన్న మిస్టరీ తెలుసుకుందాము అని అప్పట్లో చాలా మంది బ్రిటిషర్స్ చాలా రకాల ప్రయత్నాలు చేసి విఫలమయ్యారట. ఈ వేలాడే స్తంభం కింది నుంచి పలచటి వస్త్రాన్ని అటు నుంచి ఇటు ఈజీగా తీయవచ్చు. కళ్యాణ మండపానికి పడమటి వైపున ముప్పై ఆరు స్తంభాలు, పైన నూట నలభై నాలుగు రకాల ఆకృతులు చెక్కబడి ఉన్నాయి. దీన్నే లతా మండపం అని పిలుస్తారు. lepakshi డిజైన్ గా పేరుగాంచిన ఈ ఆకృతులను ధర్మవరము, lepakshi చీరలపైన పొందుపరుస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకునేవి తైలవర్ణ చిత్రాలు. ఒకే ఆలయంలో శిల్ప సంపద, చిత్ర సంపద రెండూ కూడా ఉండడం చాలా అరుదు. ఆలయ పైకప్పు పైన చిత్రించిన తైలవర్ణ చిత్రాలు ఔరా అనిపిస్తాయి. మొదటి ప్రాకారం పైకప్పు చుట్టూ ఉన్న రామాయణంలోని ప్రధాన ఘట్టాలు, నాట్య మండపము, తూర్పు వైపు కప్పు కింద మహాభారత దృశ్యాలు అలనాటి చిత్రకారుల ప్రతిభకు ప్రత్యక్ష ఉదాహరణలుగా నిలుస్తాయి. ఇక్కడ చిత్రించిన వటపత్ర సాయి చిత్రము మిగతా చిత్రాల కంటే కూడా ప్రత్యేకంగా నిలుస్తుంది. మనం ఎటువైపు నుంచి చూస్తున్నా కన్నయ్య మనల్ని చూస్తున్నట్లు ఫీలింగ్ కలుగుతుంది. కళ్యాణ మండపం తూర్పు వైపు ద్రౌపది స్వయంవరము, ఆ తర్వాత lepakshi ఆలయాన్ని నిర్మించిన విరూపణ, అతని సోదరులు వీరన్న, కుటుంబ సభ్యుల చిత్రాలు మనకు దర్శనమిస్తాయి. ప్రధానాలయం మహామండపం కప్పు కింద పదమూడు అడుగుల నిడివి ఉన్న వీరభద్రుని తైలవర్ణ చిత్రము ఇప్పటి వరకు వెలుగు చూసిన వీరభద్ర వర్ణ చిత్రాలలో అతిపెద్దది. lepakshi ఆలయ ప్రాంగణంలో ఒక పెద్ద పాదముద్ర మనకు కనబడుతూ ఉంటుంది. ఇది శ్రీముని పాదంగా భక్తులు విశ్వసిస్తారు. ఆశ్చర్యకరంగా చుట్టుపక్కల ఎక్కడా కూడా నీటి జాడ లేకపోయినా ఈ పాదం దగ్గర సన్నటి నీటిధార రావడము భగవత్ సంకల్పంగా చెప్తారు. ఈ lepakshi జిల్లా కేంద్రమైన అనంతపురానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ నుంచి బస్సు మార్గం ద్వారా రావాలనుకునేవారు విజయవాడ నుంచి గుంటూరు, నర్సారావుపేట, నంద్యాల, అనంతపురము, తాడిపత్రి, పెనుగొండ మీదుగా హిందూపురం చేరుకోవాలి. అక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న lepakshi కి బస్సు, ఆటోల ద్వారా చేరుకోవచ్చు. రైలు మార్గం ద్వారా చేరాలనుకునేవారు హిందూపురం పట్టణంలో దిగి రోడ్డు మార్గం ద్వారా lepakshi కి చేరుకోవాలి. అయితే ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు ఈ ఉత్సవాలలో పాల్గొంటూ ఉంటారు. ఈ ఉత్సవాల్లో దుర్గామాతను, శ్రీరామచంద్రమూర్తిని ఎంతో అందంగా అలంకరించి ఊరేగిస్తూ ఉంటారు. ఆశ్వీజ మాసంలో పాపనాశేశ్వర స్వామి వారి ఉత్సవాలు ఇక్కడ పది రోజుల పాటు నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా చూడవలసిన గొప్ప ప్రదేశము వీరభద్రస్వామి దేవాలయము lepakshi. ఓకే, మరి మీరు గనక ఈ ఆలయానికి వెళ్ళినట్లు అయితే వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే, మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.
Sri Chaitanya Jaya Nityananda.